మిరియాల వెంకట్రావు గారికి ఆ స్థాయి గౌరవం అంటే సమాజంలో kapunadu ఉద్యమ స్ఫూర్తి కానీ, ఉద్యమ నేపథ్యం కానీ, స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి కోసం kapunadu ఉద్ ఉద్భవించిన సందర్భం కానీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయనకి ఆ కీర్తి నిలబడటానికి గల కారణం ఏంటి?
అంటే కీర్తి అంటే ఇక్కడ ఏంటంటే ఆరంభంలో దానికోసం పనిగట్టుకొని తిరిగి దాన్ని జీవిత లక్ష్యంగా పెట్టుకు చేసినాడు మిరియాల వెంకట్రావు. అప్పటిదాకా చాలామంది మీటింగ్లు జరిగి ఉండొచ్చు, మీటింగ్లు పెట్టవచ్చు, కానీ దాన్ని విస్తృత ప్రాతిపదికన ఈ రాష్ట్రం మొత్తం ప్ర కాపులు పలానా పలానా సెట్స్ అన్నీ ఏకం కావాలని పిలిపించి చేసుకొచ్చినాడు ఇతను. అట్లా చేసుకోలేని ప్రాసెస్లో ఒక సందర్భంలో కె కేశవరావు గారు ఎమ్మెల్సీ అయ్యాడు. ఎమ్మెల్సీ అయిన సందర్భంగా ఎమ్మెల్సీ అయితే వీళ్ళందరూ చిన్నపాటి అభినందన సభ ఏదో పెట్టుకున్నారు విజయవాడలో. మిరియాల వెంకట్రావు అప్పట్లో కాపు సంఘంగానే ఉండేది. ఆ సభ పెట్టుకున్నప్పుడు ఆ సభ అయిపోయింది సక్సెస్ఫుల్గా. కేశవరావు ఇప్పుడు ఆ సందర్భంగా విజయవాడలో ఉన్నప్పుడు ఒక మాట అన్నట్టు, వెంకట్రావు ఒక లక్ష మంది జనంతోటి ఒక మీటింగ్ పెట్టబోయా, అది కానీ పెడితే మనకి రాజకీయంగా మనం ఎందుకు ముందుకు రామో చూస్తాను అని అతను అన్నదానికి మిరియాల వెంకట్రావు గారు గట్టిగా ఆ విషయం మీద టేకప్ చేసి పీడబ్ల్యూ గ్రౌండ్స్లో నైన్టీన్ ఎయిటీ టూలో పెద్ద బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభకి దాదాపుగా నాలుగు లక్షల మంది జనం హాజరయ్యారని ఒక రికార్డు ఉంది. అది ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళలో లక్ష వస్తే గొప్ప అనుకున్న దశ నాలుగు లక్షలు వచ్చి పీడబ్ల్యూ గ్రౌండ్ అంతా ఫుల్ అయిపోయి అది ఒక కొత్త ఉత్సాహం తెచ్చింది. ఇక అక్కడి నుంచి మెల్లగా ఇది ఈ మిరియాల వెంకట్రావులో కూడా ఒక కొత్త నూతన ఉత్సాహంతో ఆ యాంగిల్లో పనిచేసుకుంటాం.